Hi friends, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మీకు నేను వర్క్ చేస్తున్న ప్లేస్ అంటే kuneru అనే ఒక విలేజ్లో ప్రతి శనివారం జరిగే ఒక tribal మార్కెట్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. ఈ kuneru స్టేషన్ అనేది పార్వతీపురం manyam డిస్ట్రిక్ట్ బార్డర్, అంటే ఒరిస్సాకి ఆంధ్రకి బార్డర్లో kuneru స్టేషన్ అనేది ఉందన్నమాట. సో దీని ప్రత్యేకత ఏంటంటే నాగావళి నది ఆనుకొని ఒక మంచి బ్యూటిఫుల్ గ్రీనరీ లొకేషన్తో ఈ విలేజ్ అనేది ఒక 9 కిలోమీటర్ల విస్తీర్ణంలో అయితే ఉంది. సో ఈ విలేజ్లో ప్రతి శనివారం కూడా ఈ చుట్టుపక్కల నివసిస్తున్న గిరిజనులు వారు కొండ మీద, ఎత్తైన కొండల మీద నివసించి వారు సొంతంగా తయారు చేసిన కొన్ని పనిముట్లు, అలాగే నిత్యంగా మనకి అవసరమయ్యే కొన్ని వస్తువుల్ని, అదేవిధంగా వారు స్వయంగా ఎటువంటి మందుల్ని వేయకుండా పండించిన కొన్ని కూరగాయలు, పళ్ళని ఈ సంతకు తీసుకొచ్చి వాళ్ళు ఇక్కడ అమ్ముతారనమాట. అది ఈ విలేజ్లో ఉన్న ప్రత్యేకత. ఈ సంత అనేది ప్రతి శనివారం జరుగుతుంది. సో ఈ సంతని మీకు దగ్గరుండి ఎక్స్ప్లోర్ చేస్తాను. అలాగే ఈ సంత అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మనమైతే ఇంకా సంతకు వెళ్ళి మీకైతే చూపిస్తాను. పదండి వెళ్ళిపోదాం. Let's go.
ఇది కొండ చూసావా? సంత నార్మల్గా అయితే ఇదంతా ఉంటుంది కదా, ఇది ఉండదు మాట.
ఇది నాటుకోడా? నాటుకోడన్యా?
నాటుకోళ్ళు.
ఎంత?
చెప్పాను 2 2500. రెండు కోళ్ళు 2500 చెప్పాను.
రెండు కోళ్ళు 2500.
ఎంతండి? 250.
దీని మీద పందెం తెచ్చారా?
ఎంత బాబాయ్ కోడి? ఎంత
కూడా అమ్మలేదు, కొన్నాము.
ఎంత ఎంత కొన్నారు?
ఇదా 1150 కొన్నాము ఇప్పుడు.
1150యా? ఇది ఎంత?
50 రూపాయలు.
పెట్టెలు కొట్టడానికా?
ఆయన ఇంటికే వాడతారు. ఈ జొన్న గింజలు గట్రా వేస్తారు కదా, వాటి గురించి మరి పక్షులు తిని కానీ కోలుతారు. అంత తప్పించి పెట్టకూడడానికి ఇవి కాదు.
పొలాల్లో పక్షులు, మొక్కజొన్న పొలాలకి పక్షులు తినకుండా భయపెట్టడానికి.
మొక్కజొన్నకి సేఫ్. సేఫ్. కొడతారు భయపెట్టడానికి. ఏరా కొన్నావా లేదా?
ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక బాబాయ్ అయితే ఇంట్లో అవసరమైన లైట్లు, అదేవిధంగా బ్యాటరీస్, వాచెస్ అన్నీ అమ్ముతున్నారు.
వాచెస్.
బాబాయ్, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు బాబాయ్?
పార్వతీపురం.
పార్వతీపురం నుంచా? ఇక్కడ ప్రతి శనివారం జరుగుతుందా?
ప్రతి శనివారం గ్యారంటీగా జరుగుతుంది. ప్రతి శనివారం వస్తాను.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడికి వస్తున్నారు బాబాయ్?
35 సంవత్సరం అయిపోయింది.
35 సంవత్సరాల నుంచి ఈ సంతకు వస్తున్నారా? ఇంకా ఇక్కడ ఏమేమి దొరుకుతాయి బాబాయ్?
ఇక్కడ మామిడికాయలు దొరుకుతుంది, పనస పండు దొరుకుతుంది, అంగారకాయలు దొరుకుతుంది. మొత్తం వస్తుంది బయట నుంచి. ఇలా వర్షం వల్ల రాలేదు, లేకపోతే మొత్తం వస్తుంది.
వర్షం వల్ల రాలేదా?
రాలేదు, లేకపోతే మొత్తం వస్తుంది. తీవ్రగా వస్తుంది.
ఆహా, సరే బాబాయ్, thank you.
ఓకే.
అన్యా, ఇవేటి?
దేవుడికి
ఏంటండి ఇవి?
మరి దేవుడికి
దేవుడికి మొక్కుతారా? ఏంటంటారు దీన్ని? బరినా? ఫ్రెండ్స్ ఇక్కడైతే చూసారు కదా, ఇంట్లో అవసరమైనవన్నీ ఇక్కడైతే దొరుకుతున్నాయి. నాకైతే ఇది డౌట్ వచ్చింది, సో అన్నయ్యకి అడిగాను. ఇది బరినంట, బరిని దేవుడికి మొక్కడానికి కొనుక్కుంటారంట. ఇవేటన్యా? చిన్నపిల్లలకా గాజులు?
దయమా తెల్ల మొక్కలు, నల్ల మొక్కలు
బాబాయ్ ఇవేటి?
బాబు. అది బంతి మొక్కలు, ఈ వంగ మొక్కలు,
ఇవి బంతి మొక్కలా?
అవి బంతి మొక్కలు బాబు, ఇవి వంగ మొక్కలు.
ఇవి వంకాయ మొక్కలా?
ఆ వంకాయ మొక్కలు
ఇక్కడ ప్రతి శనివారం అమ్ముతారా?
ఆ ప్రతి శనివారం
ఎంత బాబాయ్ వంకాయ మొక్కలు?
ఒక కట్ట 20 అన్న, నేను 53 ఇచ్చేస్తాను.
ఇవి తోటకూర మొక్కలు.
తోటకూర అండి
ఇవి గోంగూర మొక్కలా? అవి
ఇది వంగనాలు.
వంకాయ మొక్కలు. ఇవి తీసుకెళ్ళి అలాగే వేసుకోవడమే.
తీసుకెళ్ళి
అంటే ఎంతకు అమ్ముతారు?
గోంగూర రెండు కూర. ఇది 5 కట్టలు 20 రూపాయలు.
5 కట్టలు 20 రూపాయలు. బాబాయ్ ఏ ఊరు నుంచి వచ్చావు?
ఈ ఊరే kuneru.
ఈ ఊరేనా? ఇది దేనికి ఇవి?
ఇవి పూజ సామాన్లు. పూజ ఇది మరి ఇది
పూజ సామాన్లా?
ఇదొకటి. ఈ మూడు ఒక పూజ సామాన్ సెట్.
ఈ మూడు పూజ సామాన్లా?
సెట్.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవి పూజ సామాన్లు. సో ఇప్పుడు పట్టణంలో ఈ కుంకుమ వేసుకోవడానికి డబ్బాలు ప్లాస్టిక్ కొంటారు. కానీ ఈ విలేజ్లో ఏంటంటే చేత్తో బ్యాంబో ట్రీతో తయారు చేసిన పూలు కుంకుమ అన్నీ పెట్టుకోవడానికి పూజ కోసం తీసుకుంటారంట. ఇది ఎంత బాబు? ఇది ఎంతకు అమ్ముతారు?
ఇది 100 రూపాయల సెట్.
సెట్ 100 రూపాయలా? సరే. ఏటం నైట్ ఇలా
ఈ నైటీలో వీడియో తీసి పెట్టేస్తుండే శుభ్రగా.
ఎంత నైట్?
200, 150, 50 జాట మొక్క.
ఆహా. ఏ ఊరు నుంచి వస్తారు?
మాదే చాలా పదం.
చాలపదమా?
చాలా పదం.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు kuneru సంతకు వస్తారు?
10.
10 సంవత్సరాలా? అబ్బా. అయితే ఇక్కడ జాకెట్ ముక్కలు
అవి 50.
50 రూపాయలా? నైటీలు
200, 150. తువ్వళ్ళు 50.
200, 150. తువ్వాళ్ళు
50.
ఎంత?
50.
50. ఇంకా జాకెట్లు కూడా
జాకెట్లు కుట్టుకిచ్చినవి. ఈ వారం ఇస్తే మళ్ళీ వారం ఇస్తా.
కుట్టేసినవే ఉన్నాయి. ఆహా, ఈ వారం ఇస్తే మళ్ళీ వారం ఇచ్చేస్తారు కుట్టేసి.
మళ్ళీ వారం ఇచ్చేస్తా. కుట్టి.
ఆహా. బాబాయ్, ఇవి ఏటంటారు వీటిని? ఇసురువాలా? చేపలు పడ్డానికి. ఎక్కడి నుంచి వచ్చారు బాబాయ్?
శ్రీకాకుళం.
శ్రీకాకుళం నుంచి వచ్చారు. ప్రతి శనివారం సంతకు వస్తారా? ఎంత బాబాయ్ ఒక వల?
3500.
3500 నుంచి
6000, 7000, 10,000 దాకా ఉంది.
6000, 10,000 దాకా ఉంటాయా? వీటిని ఏంటంటారన్యా? చేపలు పడ్డానికి ముళ్ళులా? మీరు శ్రీకాకుళమేనా?
కాదు కాదు.
ఆహా, మీరు కొనడానికి వచ్చారా? ఆహా, ఒరిస్సా రాయగడ. ఫ్రెండ్స్, ఇవి చేపలు పడ్డానికి ముళ్ళులు. అంకుల్, మంచి కూర వండితే రుచి వచ్చే కూరగాయలు ఏంటి?
అన్ని కూరలు వండడంలో ఉంది నాన్న, మా వంటది అన్నీ బాగానే ఉంటాయి.
వంకాయ బాగుంటుందా, బెండకాయ బాగుంటుంది?
బెండకాయ బాగుంది. నాకు బెండకాయ
అంకుల్కి బెండకాయ అంటే ఇష్టం.
నాకు ఇష్టం.
నీకేంటి ఇష్టం రా? దేనికని కొనరు ఇవి?
అది సీతాఫలం కాయలు.
సీతాఫలం తెస్తారా? ఎప్పుడు తెస్తారు?
ఇప్పుడు తయారవుతున్నాయి.
వచ్చే వారం తెస్తారా?
లేదు, వచ్చే వారం కావాలి.
పంది మాసం బాబాయ్, ఇది పంది మాసమేనా? కేజీ ఎంత బాబాయ్?
కేజీ 400.
కేజీ 400. ప్రతి శనివారం ఉంటుందా? అమ్మ, మీరు సంతకు వచ్చారా? ఏ ఊరు నుంచి వచ్చారు?
కోనాడు.
కోనాడా? ప్రతి శనివారం వస్తారు ఇక్కడికి. మీరు ఏమేమి అమ్ముతారు?
నెత్తళ్ళు అమ్ముతాను, రొయ్యలు అమ్ముతాను, చేపలు కాపాళ్ళు, కానాగదుళ్ళు, పట్టి చేవాళ్ళు అన్నీ అమ్ముతాను.
ఆహా.
మళ్ళీ వారం వస్తాయి అన్నీ కొత్త చేపలు.
ఆహా. ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మ వస్తున్నారు సంతకి?
నాన్న ఎక్కడ బాబు, 20 సంవత్సరాలు పట్టున్నాను.
10 సంవత్సరాలా?
20 సంవత్సరాలు బట్టి.
20 సంవత్సరాల నుంచా? ఆహా! బాగా జరుగుతుందా?
అలాగే కష్టపడిపోవడమే. ఉంటే 150 తింటాం, లేకపోతే లేదు.
అంతే. మీరు ఎక్కడి నుంచి అమ్మ వస్తున్నారు?
చెల్లె.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కొమరాడు.
కొమరాడా? ప్రతి శనివారం వస్తారా?
వారానికి వస్తాం.
ఆహా! మీరు కూరగాయలు అమ్ముతారా? కూరగాయలు మీరు పండిస్తారా?
కొనుక్కుంది.
ఆహా! కొనేసి మీరు అమ్ముతారు. అమ్మ, ఇవి తినడానికా? ఏటంటారు వీటిని? ఇవి ఏటంటారమ్మా? వంకాయ మొక్క, వంకాయ నార, నారంటే నారంటే
మొక్కలు మొక్కలు.
వంకాయ మొక్కలా? ఆహా!
మొక్కలు.
వంకాయ మొక్కలా? మీరు ఎక్కడ అంటే ఎక్కడ ఉంటున్నారు మీరు?
కొండ దగ్గర బాబు.
కొండ మీద? అంటే ఎంత తీసుకున్నావమ్మ ఇది?
250కి.
250? ఏ ఊరు కొండ మీద?
కొండ మీద జర్న.
జంగమా?
జర్న.
నీకు మనకి నోరు తిరగవాలి.
ఫ్రెండ్స్, kuneru సంత అయితే చూశారు కదా, ప్రతి శనివారం ఇక్కడైతే జరుపుకుంటారు. అలాగే ప్రతి ఒక్కరికి ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా సెలవు. Thank you so much.